ఇక సిఐ త్రిలోక్ సీత కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది కదా, సీతని ఇలా అడుగుతూ ఉంటాడు. డీటెయిల్స్ చెప్తారా అని సిఐ త్రిలోక్ అడగటంతో, డాటర్ ఆఫ్ ముఖర్జీ, ఈ మంత్ 16th America నుంచి ఇండియా వచ్చాము, ఈ వివరాలు చాలా ఇంకేమైనా కావాలా అని చెప్పి సీత సిఐ త్రిలోక్ని అడుగుతూ ఉంటే, it's okay madam, ఒకసారి మీ కారు చెక్ చేయాలి అని చెప్పి సిఐ త్రిలోక్ అంటాడు. Do you know who I am? The great business man Mukherjee గారి డాటర్ని అని చెప్పి సీత చెప్పడంతో, ఓకే మేడం, బట్ మా డ్యూటీ మేము చేయాలి కదా అని సిఐ త్రిలోక్ అంటాడు. ఇక దాంతో సీత it's okay, check చేసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక సిఐ త్రిలోక్ సీత కార్ని చెక్ చేస్తాడు. కారు చెక్ చేసి సీత దగ్గరికి వెళ్ళగానే can I go అని చెప్పి సీత అడగటంతో, it's okay madam, thank you for your cooperation అని చెప్పి సిఐ త్రిలోక్ అంటాడు. ఇక సీత అక్కడి నుంచి బయలుదేరుతుంది. పిన్ని ఎస్కేప్ అయ్యాను, ఆ సిఐ నుంచి తప్పించుకున్నానని చెప్పి సీత రేవతికి చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక సిఐ త్రిలోక్ అనుమానంగా సీత కారు వైపు చూస్తూ ఉంటే సీత కారు అద్దంలో నుంచి సిఐ త్రిలోక్ని చూసి నీ నుంచి తప్పించుకోవడం కోసమే కారులోనే డ్రెస్ చేంజ్ చేశానని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సిఐ త్రిలోక్ మహాలక్ష్మికి ఫోన్ చేస్తాడు. చెప్పండి సిఐ గారు, మిథున గురించి ఏమైనా ఎంక్వైరీ చేశారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే ట్రాఫిక్లో మిథునను కలిశాను అని త్రిలోక్ చెప్తూ ఉంటే, మిథున సీత ఇద్దరు ఒకటే అంటారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీరు సీతను ఇంట్లో నుంచి ఎప్పుడు బయటికి గెంటేశారు అని చెప్పి సిఐ త్రిలోక్ అడుగుతూ ఉంటాడు. ఆ విషయం ఇప్పుడెందుకు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఈ మంత్ 16th మీరు సీతను ఇంట్లో నుంచి గెంటేశారు, అలాగే మిథును కూడా యూఎస్ నుంచి అదే రోజు ఇక్కడికి వచ్చింది. ఆ ఒక్క డౌట్ తప్ప ఎలాంటి డౌట్స్ లేవు. పోలికలు మాత్రం ఇద్దరు ఒకేలా ఉన్నాయి, కానీ సీత మిథున ఇద్దరు డిఫరెంట్ అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఆ విషయంలో కూడా మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు, సీతను వేరు వేరు రూపాల్లో మేము ఒకే రోజు చూసాము అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకైనా మంచిది, ఇంకొంచెం డీప్గా ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది అని సిఐ త్రిలోక్ చెప్పడంతో, ఇంకా ఏమి ఎంక్వైరీ చేస్తారు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. పోలీసులు ఎంక్వైరీ వేరేలా ఉంటుందిలే మేడం అని సిఐ త్రిలోక్ అంటాడు. ఓకే సిఐ గారు, మీ ఎంక్వైరీ మీరు చేయండి, ఏ చిన్న ఇన్ఫర్మేషన్ దొరికినా ఫోన్ చేయండి అని మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఇప్పుడు సీత ఎక్కడ ఉండుంటుంది అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సీత రేవతి కిరణ్ల ఇంటికి వెళ్తుంది. సీత, ఆ సిఐకి ఎలాంటి డౌట్ రాకుండా మేనేజ్ చేసావా అని రేవతి అడుగుతూ ఉంటుంది. మీరు ఫోన్లో ఇంగ్లీష్ చెప్పారు కదా పిన్ని, ఆ సిఐని బురిటి కొట్టించాను అని సీత చెప్తూ ఉంటే, ఆ సిఐ త్రిలోక్ని తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు సీత, మహాలక్ష్మి వదిన సిఐ త్రిలోక్తో నీ పైన ఒక కన్ను పెట్టించే ఉంటుంది, ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండమ్మా, ఆ మహాలక్ష్మికి నువ్వు అనుకున్న పని సాధించే వరకు దొరకకూడదు అని చెప్పి కిరణ్ అంటాడు.
ఇక అప్పుడే రేవతి వాళ్ళ ఇంటికి శివకృష్ణ వస్తాడు. శివకృష్ణను చూసి సీత కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి నాన్న ఎక్కడికి వచ్చారు, నాన్న మిథున గెటప్లో చూస్తే ఏమైనా ఉందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. పిన్ని నాన్న వచ్చాడు, నాన్నతో మీరు మాట్లాడుతూ ఉండండి, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తానని సీత లోపలికి వెళ్తుంది. రండి అన్నయ్య అని చెప్పి కిరణ్, రండి బావగారు అని చెప్పి రేవతి శివకృష్ణను అంటూ ఉంటాడు. బాగున్నారా బావగారు అని రేవతి అడుగుతుంటే మేము బాగున్నామమ్మా, మీరెలా ఉన్నారని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. మేము కూడా బాగానే ఉన్నామమ్మా అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. వదిన గారిని కూడా తీసుకురావచ్చు కదా అని కిరణ్ అంటే డ్యూటీ పని మీద వచ్చానని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. సీత ఇంట్లో లేదా ఏంటమ్మా అని శివకృష్ణ అడుగుతూ ఉంటే బయటికి వెళ్ళటానికి రెడీ అవుతుంది బావగారు, కూర్చోండి అని చెప్పి రేవతి అంటుంది. ఇక అప్పుడే సీత రూమ్లో నుంచి బయటికి వస్తుంది. నాన్న అని చెప్పి అనటంతో అమ్మ సీత ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాకేమైంది నాయన, రేవతి పిన్ని కిరణ్ గారు నన్ను మీకంటే బాగా చూసుకుంటున్నారని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అమ్మను కూడా తీసుకురావచ్చు కదా నాన్న అని సీత అంటూ ఉంటే డ్యూటీ పని మీద వచ్చానమ్మా అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏం డ్యూటీ నాన్న అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. సుమతి మర్డర్ కేసు గురించి వచ్చానని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకుని ఎంక్వైరీ చేస్తున్నానమ్మా అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఎంక్వైరీ ఎంతవరకు వచ్చింది బావగారు అని రేవతి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే మొదలు పెట్టానమ్మా. సుమతిని చంపినప్పుడు ఆ కత్తిపై సీత ఫింగర్ ప్రింట్స్తో పాటు మరొకరి ఫింగర్ ప్రింట్స్ కూడా ఉన్నాయి. ఆ సుమతి చనిపోయింది ఎలాగో మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లో కాబట్టి వాళ్ళందరూ ఫింగర్ ప్రింట్స్ తీసుకోవాలనుకుంటున్నాను. ఫారెన్సిక్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, వాళ్ళు కూడా అటే వస్తా అన్నారని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అత్తమ్మను చంపాలనుకున్న వాళ్ళే కూడా చంపాలని చూశాను నాన్న అని సీత జరిగిందంతా కూడా శివకృష్ణకు చెప్తూ ఉంటే ఈ విషయం మాకెందుకు చెప్పలేదు సీత అని రేవతి వాళ్ళు అడుగుతూ ఉంటారు. మీరు కంగారు పడతారని చెప్పలేదు పిన్ని, ఆ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళే నన్ను కూడా చంపాలని చూశారని చెప్పి సీత చెప్తూ ఉంటే వాళ్ళు ఎవరు సీత అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఫైనల్లో తప్పించుకున్నాను నాన్న అని చెప్పి సీత అంటుంది. సుమతి అత్తమ్మను చంపిన వాళ్ళు బయట వాళ్ళు కాదు నాన్న, తప్పకుండా ఇంట్లో వాళ్ళే అయ్యుంటారు అని సీత చెప్తూ ఉంటే నీకు ఎవరిపైన అనుమానం ఉంది సీత అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఫారెన్సిక్ వాళ్ళు రిపోర్ట్స్ ఇచ్చిన తర్వాత ఫింగర్ ప్రింట్స్ తీసుకున్న తర్వాత విషయం ఏంటో చెప్తాను నాన్న అని చెప్పి సీత అంటుంది. సీత తీసుకెళ్లడం కోసమే ఇటు వచ్చాను, వెళ్దామా అని శివకృష్ణ అడుగుతూ ఉంటే పదండి నాన్న అని చెప్పి సీత అంటుంది. సీత శివకృష్ణతో వెళ్తూ ఉంటే సీత ఒక్క నిమిషం నీతో మాట్లాడాలని చెప్పి రేవతి కిరణ్ అంటారు. ఇక సీత ఆగగానే అన్నయ్య మీరు ఇక్కడ కూర్చోండి, ఇప్పుడే సీతతో మాట్లాడి వస్తామని చెప్పి సీతను లోపలికి తీసుకెళ్తారు. మిథున సీతలాగా నువ్వు రోల్ ప్లే చేస్తున్నట్టు మీ నాన్నకు చెప్పు సీత, వేరే వాళ్ళ ద్వారా తెలియడం కరెక్ట్ కాదు అని రేవతి కిరణ్లో చెప్తూ ఉంటే వేరే ఎవరి ద్వారా కూడా తెలియదు, అక్కడ ముఖర్జీ బాబాయ్ సుశీల పిన్ని ఎలాగో చెప్పరు, ఇంకా నిజం తెలిసింది మీ ఇద్దరికే, మీరు కూడా ఎలాగో నాన్నకు చెప్పరు, నాన్న ఆవేశపరుడు, కోపంలో ఏ విషయాన్నైనా కూడా బయట పెట్టేస్తాడు. ఇప్పుడు మిథునని అని మహాలక్ష్మి అత్తయ్యకు తెలిసిందనుకో సాధించాలనుకున్నది సాధించలేవును, ఇప్పుడే మహాలక్ష్మి అత్తయ్య రామమ్మ మిథునగా నమ్ముతున్నారని సీత చెప్తూ ఉంటుంది. సరే సీత, నువ్వు అనుకున్నది సాధించడం కోసం నువ్వు ఎలా చెప్తే అలా చేస్తామని చెప్పి రేవతి కిరణ్లో చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఎలాగో మహాలక్ష్మి వదిన దగ్గరికి వెళ్తున్నావు కదా, ఒక్క ఆట ఆడుకుని రా సీత అని రేవతి చెప్తూ ఉంటే అలాగే పిన్ని అని చెప్పి సీత అంటుంది. ఆల్ the best Sita అని కిరణ్ అంటాడు.
సరే కిరణ్ గారు అని చెప్పి సీత బయటకు వస్తుంది. నాన్న బయలుదేరదామా అని సీత అంటుంది. పదమ్మ వెళ్దామని శివకృష్ణ అంటాడు. ఇక సీత శివకృష్ణ ఇద్దరు కూడా కారులో కూర్చుంటారు. సుమతి అత్తమ్మను చంపిన వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ ఎవరు అనేవి తెలియగానే నాన్న గన్ తీసుకుని అక్కడే వాళ్ళని షూట్ చేయాలి అని సీత మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి, అర్చన, గిరి, జనార్దన్, చలపతి హాల్లో కూర్చుని ఉంటారు. ఇక అప్పుడే శివకృష్ణ వాళ్ళు మహాలక్ష్మి ఇంటి దగ్గరికి వస్తారు. వాచ్మెన్ శాంబ శివకృష్ణను చూసి బాగున్నారు సార్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాగున్నాను శాంబ అని చెప్పి శివకృష్ణ అంటాడు. సీతమ్మ ఈసారి కూడా బాంబు తీసుకొచ్చావా అని శాంబ అడుగుతుంటే ఈసారి ఇంకా పెద్ద బాంబు తీసుకొచ్చాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే అయితే ఇంటిని దడదడలాడిస్తున్నావు అనమాట అని చెప్పి శాంబ అంటాడు. అవును శాంబన్న అని సీత చెప్తూ ఉంటుంది. అమ్మ సీత లోపలికి వెళ్దామని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. పదండి నాన్న అని సీత అంటుంది. కూడా వస్తాను సార్ అని చెప్పి శాంబ కూడా శివకృష్ణ వాళ్ళ వెనక వెళ్తూ ఉంటాడు. ఇక శివకృష్ణను చూసిన చలపతి రండి అన్నగారు మీరు ఒక్కరే వచ్చారా, వదినగా రాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. డ్యూటీ పని మీద వచ్చానని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. మళ్ళీ ఏం డ్యూటీ పని మీద వచ్చారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సుమతి మర్డర్ కేసు ఎంక్వైరీ చేస్తున్నాము. సుమతిని చంపిన కత్తిపైన సీత ఫింగర్ ప్రింట్స్తో పాటు మరొకరి ఫింగర్ ప్రింట్స్ కూడా ఉన్నాయి. సుమతి చనిపోయింది ఇంట్లో వల్లే కాబట్టి ఇంట్లో వాళ్ళ వేలి ముద్రలు తీసుకోవాలనుకుంటున్నాను. ఫారెన్సిక్ వాళ్ళు కూడా వచ్చారని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అంటే ఆ కత్తి మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ తప్పకుండా ఆ హంతకుడివే అయ్యుంటాయి అన్నగారు అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. అందుకే ఎంక్వైరీ చేస్తున్నాం అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఫారెన్సిక్ వాళ్ళు కూడా వచ్చారు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. రండి వచ్చి ఇంట్లో అందరు ఫింగర్ ప్రింట్స్ తీసుకోండి అని శివకృష్ణ ఫారెన్సిక్ వాళ్ళకు చెప్తూ ఉంటాడు. మహాలక్ష్మి ఆ మాట విని షాక్లో ఉంటుంది. మీరు కూడా అందరూ వచ్చి 1 by 1 finger prints ఇవ్వండి అని చెప్పి శివకృష్ణ చెప్పడంతో మీకు పని పాట ఏం లేదా, ఆ మధ్య ఒక కానిస్టేబుల్ని వెంట పెట్టుకుని వచ్చారు, ఇప్పుడు ఫింగర్ ప్రింట్స్ అంటున్నారు. సుమతిని చంపింది సీతని, సీత ఫింగర్ ప్రింట్స్ మాత్రమే ఆ కత్తి మీద ఉన్నాయి. సుమతి చనిపోతూ సీత పేరే చెప్పింది. ఇంతకన్నా ఆధారాలు ఇంకేం కావాలి? కేసు తప్పుదోవ పట్టించడం కోసం మీరు ఇలాంటి పనులు చేస్తున్నారా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ అవసరం నాకు లేదు మహాలక్ష్మి గారు అని శివకృష్ణ అంటాడు. తప్పు చేసింది తల్లి అయినా పెళ్ళామైనా కూతురైనా శిక్ష పడాలనుకునే పోలీసు నాన్న అని సీత చెప్తూ ఉంటే ఈ ఇంట్లో నీతి నిజాయితీ అనేవి ఎవరికీ తెలియదులే సీతమ్మ అని చెప్పి చలపతి అంటాడు. నువ్వు ఆపుతావా అన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అన్నగారు ఫింగర్ ప్రింట్స్ ఇస్తాను అని చెప్పి చలపతి అంటూ ఉంటే నేను కూడా ఇస్తాను సార్ అని వాచ్మెన్ సాంబా అంటాడు. ఇస్తే వాళ్ళు తీసుకోండి, ఈ ఇంట్లో ఏ ఒక్కరు కూడా ఫింగర్ ప్రింట్స్ ఇవ్వరు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఏంటి మామయ్య సుమతి అత్తమ్మ కేసు ఎంక్వైరీ అంటే ఫింగర్ ప్రింట్స్ ఇవ్వనంటున్నారు, మీరేం మాట్లాడరా? నాన్న సుమతి అత్తమ్మ కేసు ఎంక్వైరీ చేయడానికే కదా వచ్చింది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. మహా ఏది చెప్తే అదే వింటాము మేమందరం కూడా.
నువ్వు అనవసరంగా లిటికేషన్లో పెట్టకు సీత అని చెప్పి అర్చన అంటుంది. ఎవరు చెప్తే మీరందరూ ఫింగర్ ప్రింట్స్ ఇస్తారో తెలుసులే చలపతి బాబాయ్, రామయ్య ఎక్కడ అని చెప్పి సీత అంటుంది. పైన గదిలో ఉన్నాడమ్మా అని చెప్పి చలపతి చెప్తాడు. ఇక సీత రామ్ రూమ్కి వెళ్తుంది. రామ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక సీత డోర్ ఓపెన్ చేయగానే రామ్ బెడ్పై పడతాడు. రామ్ కాళ్ళు తగిలి సీత కూడా రామ్పై పడుతుంది. ఇద్దరు కూడా ఒకరి కళ్ళకు ఒకరు చూసుకుంటూ ఉంటారు. కాసేపటికి రామ్ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. యాక్సిడెంట్ మామ అని చెప్పి సీత అంటుంది. యాక్సిడెంటా అని రామ్ అంటూ ఉంటే, నువ్వు నేను చూసుకోకుండా ఒకరికొకరు డాష్ ఇచ్చుకుని పడ్డాము, ఏమైనా అయిందా మామ అని సీత అంటూ ఉంటే, ముందు నా మీద నుంచి లే సీత అని చెప్పి రామ్ సీతను బలవంతంగా లేపుతాడు. ఏంటి మామ ఫీలింగ్స్ వస్తున్నాయా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.